Welcome to SANYADHA TV. నెక్లెస్ రోడ్లో టీఏడబ్ల్యుఏ జంతు ప్రియుల అవగాహన సదస్సు. ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్లో తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ టీఏడబ్ల్యుఏ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. బ్రీడ్ల పేర్లతో కొత్త దంతాలకు తెరలేపుతున్న నకిలీ కేటుగాళ్లను తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు అటు జంతు ప్రియులకి అవగాహన కల్పిస్తూ కేటుగాళ్ల యొక్క బాగోతాలను బట్టబయలు చేశారు. బ్రీడర్లుగా చెప్పుకుంటూ కూరగాయలు అమ్మినట్లుగా బుట్టలో వేసి సంతలో వేలం వేసినట్టు పసికూనలను నెక్లెస్ రోడ్లో పెట్టి అమ్ముతున్న వారిని నిలదీశారు. బ్రీడర్ సర్టిఫికెట్ లేకుండా ఉన్న పప్పీస్ పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్టు సర్టిఫికెట్ లేకుండా ఉంటే తక్కువ డబ్బులకు ఆశ చూపి నాణ్యమైన అమ్మకుండా లేదా వాటికి నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తే రక్షించేది లేదని పై స్థాయి అధికారుల వరకు తీసుకెళ్తామని వారు హెచ్చరించారు. పబ్లిక్ కూడా బ్రీడ్ యొక్క పూర్తి ఆరోగ్యాన్ని డాక్టర్తో పరిశీలించి వారు నాణ్యమైన బ్రీడ్ మరియు బ్రీడర్లు సర్టిఫైడ్ అయ్యి ఉంటేనే కొనుగోలు చేయాలని వారు సూచించారు.
గ్రూమర్స్.
ఓల్డ్ సిటీ ఉంటాడు అన్న, ఓల్డ్ సిటీ సాయి కిరణ్.
ఆయన చెప్పిండు నీకు 40 రోజులు నెల రోజుల పిల్లలు నెక్లెస్ రోడ్ అమ్మమని.
అవి అవి డబ్బాలు అది ఓపెన్ చేయి,
ఇది ఒకసారి పిల్లలు ఓపెన్
ఇది ఓపెన్ చేయి బ్రో, బాక్స్ ఓపెన్ చేయి.
అటు ఓపెన్ చేయి. అయ్యా ఎవరో అమ్ముతారా బ్రీడరు?
20 రోజుల పిల్లలు అది
అన్న నేను చూపేనికి వచ్చిన అన్న, అమ్మనికి వస్తలే నేను.
చూపెట్టడానికి టీవీలో పెట్టాలి, అందరు చూస్తారు.
అవా అన్న, ఇప్పుడు నేను సేల్ చేసిన నన్ను చూసినాను.
అరే నీకు పైసలు ఇస్తా అంటే
అవా అన్న, నేను నెక్స్ట్ మంత్ అనే చెప్తాను. నేను ఇప్పుడు నేను ఇయ్యాలంటున్నా కదా నేను.
ఎందుకు చూపెడతావు బ్రదర్ నువ్వు?
అవా అన్న, నా ఇంట్లో సేలింగ్ నేను తీసుకోవాలన్నా.
అరే మీ ఇంట్లో అమ్ముకో మళ్ళా.
ఫోన్ నెంబర్ ఆయన ఫోన్ చేయి, సాయి కిరణ్ ఎవరో మీ అన్న బ్రీడర్ ఫోన్ చేయి,
అన్న ఒకసారి అన్నది నంబర్ ఇయ్యి.
ఫోన్ చేయి, సాయి కిరణ్ ఫోన్ చేయి.
మా అన్న కదా, ఓ సాయి కిరణ్ మా అన్న
ఎవరైతే చేయి ఫోన్ చేయి. ఎట్లా అమ్ముతారు?
ఈ కూరగాయల మార్కెట్లో
కుక్కల దందా రోడ్డు మీద తెస్తారు.
అన్న కూరగాయలు నేను రోడ్డు మీద తీసాను.
మరి ఏంది రోడ్డు మీద కదా ఇది?
మా నా దానికి ఎందుకు వచ్చినావు అన్న? అందరిని అడగాలి కదా.
అందరు అడుగుతున్నాం మేడం, అందరు రాసుకుంటున్నాం ప్రతి ఒక్కళ్ళది.
బ్రీడర్ దానికి వెళ్ళొస్తుంది బ్రదర్.
అది చూపి అన్న.
చూపెట్టాలా?
నువ్వు మీ బ్రదర్కి ఫోన్ చేస్తారు.
ఏదన్నా?
ఇప్పటిదాకా మేము తవా అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఇక్కడికి వచ్చినాము. మాకు గ్రూప్ అందరు సభ్యులం వచ్చినాము, అవేర్నెస్ కోసం వచ్చినాము ఇక్కడికి. ఏంటంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏంటంటే నార్మల్ క్రాస్ బ్రీడ్ కుక్క పిల్లలు అమ్ముతున్నారు. మళ్ళీ 45 days without vaccination dogs, parvo virus dogs కానీ ఇక్కడ చాలామంది సీనియర్ బ్రీడర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి రెస్పాన్స్ అనేది లేదు. ఇక్కడ వచ్చేటోళ్ళు అందరూ అన్నోన్ పర్సన్స్. ఇక్కడ ఏంటంటే మోసం జరుగుతుంది. ఇక్కడ మన ఏమంటే నెక్లెస్ రోడ్లో ఇట్లా మోసం జరగకుండా మా అసోసియేషన్ మెంబర్స్ కానీ మేము అందరం కలిసికట్టు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చినాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా నిలదీసినాం అందరినీ. మేము తీసినాక కూడా చాలామంది చిన్న చిన్న పిల్లలు అమ్ముతారు, కుక్క పిల్లలు. దాన్ని బట్టి మేము కూడా ముందు జాగ్రత్త కోసం ఇక్కడ ఇంకోటి ఫేక్ ఇన్స్టాగ్రామ్ ఐడీలు తీసుకొని మంచి మంచి డాగ్స్ని 20,000 డాగ్ని 2,000 కూడా అమ్ముతానంటారు, మోసపోతారు జనాలు అందరూ. అట్లాంటి కుక్కలు అందరి జనాలు మోసపోకుండా చూద్దామని మేము ఒక తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వచ్చినాం మేము అందరం.
మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే ఫేస్బుక్స్లల్లో, యూట్యూబ్స్లల్లో దీంట్లో పెడుతున్నారు.
నువ్వు అన్న నీకుంది టీ షర్ట్.
యాక్చువల్గా డాగ్ చూపెట్టడం ఒకటి, అమ్మడం ఒకటి. డాగ్ ఏమో గోల్డెన్ రిట్రీవర్ అని చూపెడతారు, అది తర్వాత అడ్వాన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఫోన్ నెంబర్ కూడా లేపుతలేరు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పాడేస్తున్నారు. కస్టమర్స్కి క్రాస్ బ్రీడ్స్ అమ్మి వాళ్ళు బాధపడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు వదలలేక పెంచలేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందుకని ఒక అవేర్నెస్ రావాలి ఇందులో. ఇట్లా ఫేక్ డాగ్స్ అమ్ముతున్నారు, క్రాస్ బ్రీడ్స్ అమ్ముతున్నారు, వైరల్ డాగ్స్ అమ్ముతున్నారు. ఈ డాగ్స్ 12,000 ఉంటే 10,000కి అమ్ముతున్నా, 2,000కి అమ్ముతున్నా అంటున్నారు. వాళ్ళు ఏదో అదే తక్కువ రేట్కి వస్తుంది కదా అని వాళ్ళు తీసుకుంటున్నారు. అది యాక్చువల్గా క్రాస్ బ్రీడ్స్ అమ్ముతున్నారు, వైరల్ డాగ్స్ వేసేస్తున్నారు. వేసేసి కస్టమర్ని ఉట్టిగా ప్రాబ్లంలో ఫేస్ చేస్తున్నారు. కస్టమర్స్కి ఎక్కువ డాగ్స్ గురించి తెలియక ఆ డాగ్స్ ముట్టుకుంటున్నారు. అందువల్ల ఒక అవేర్నెస్ తెద్దామని యాక్చువల్గా ఒరిజినల్ బ్రీడ్స్ ఇవి, ఒరిజినల్ బ్రీడే తీసుకోండి, వైరల్ లేకుండా విత్ వ్యాక్సినేషను, రికార్డ్స్ మెయింటైన్ చేయండి, అవన్నీ ఉండి తీసుకోండి డాగ్స్ అని ఒక అవేర్నెస్ తేవడానికి ఇక్కడికి వచ్చాము.
అన్న, నా పేరు అఖిల్, నేను ఉండేది దమ్మాయి కూడా. ఓకేనా? ఇప్పుడు ఈ ఆన్లైన్ మార్కెట్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది భయ్య. ఎందుకంటే ఇప్పుడు లైక్ ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఓకేనా? దాంట్లో మదర్ పప్పీ తీసుకుంటున్నారు. పప్పీ తీసుకొని దాని మదర్ ఏంది, ఫాదర్ ఏంది, దాని లైన్స్ ఏంది, పప్పీ హెల్దీగా ఉందా, యాక్టివ్ ఉందా, పప్పీ ఫీడింగ్ తీసుకుంటుందా, దానికి ఒక ప్రాపర్ బ్రీడర్ దగ్గర ఎవ్వరు కస్టమర్స్ బై చేస్తలేరు, అంటే కొంటలేరు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ మార్కెట్ చాలా మంది వచ్చేసారు. ఇంకోటి ఏంటంటే ప్రాపర్ బ్రీడర్ చాలా మంది ఉన్నారు మన హైదరాబాద్లో. చాలా లేలే అన్నాడు 40 ఇయర్స్ నుంచి బ్రీడింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మన హైదరాబాద్లో. వాళ్ళ దగ్గరకు వచ్చేసేదాకా మీరు 2000కి ఇస్తారా పప్పి, 3000కి ఇస్తారా అంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ మార్కెట్లో చూసి చాలా మంది ఫ్రాడ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే పప్పీ తీసుకున్నాక దాని తెల్లారే ఎవరి దగ్గర అయితే తీసుకుంటారో రీసెలర్ కానివ్వండి, ఎక్కడ తీసుకున్నా కానీ వాళ్ళ నంబర్ స్విచ్ ఆఫ్. కస్టమర్కి ఏం సర్వీస్ ఇస్తున్నారు వాళ్ళు? ఏం సర్వీస్ ఏం లేదు. ఓకేనా?
మీకు ఎవరు ఇయ్యరు. ఇవి రా.